మనకు అర్థం కానంత లోపు ఒక విషయాన్ని తప్పు అనకూడదు కదా. ఒకసారి DL MOODY గారి దగ్గరికి ఒక ఆయన వచ్చాడట. లేఖనాల్లో ఒక టఫ్ టెక్స్ట్ పట్టుకొని వచ్చాడు, ఒక టఫ్ ప్యాసేజ్, కొంచెం గ్రహించడానికి కష్టమైంది. దీన్ని కొంచెం నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారా అని అడిగాడట. Can you please explain it అంటే I don't అన్నాడట. నేను ఎక్స్ప్లెయిన్ చేయను అన్నాడు. మరి దీన్ని మీరు ఎలా ఇంటర్ప్రిట్ చేస్తారు, ఎలా ఉపదేశిస్తారు మీరు అని అంటే I don't, నేనేం ఉపదేశించను అన్నాడట. మరి దీన్ని మీరు ఎలా అర్థం చేసుకుంటారు అని అంటే I don't, నేనేం దాన్ని అర్థం చేసుకోను. అంటే మీరు దాన్ని నమ్మట్లేదా అని అంటే ఎస్ I believe it, నేను నమ్ముతున్నాను. మరి అదేంటి ఏమి ఎక్స్ప్లెయిన్ చేయనంటారు, ఏం అర్థం కావట్లేదు అంటున్నారు, దీన్ని నేను ఉపదేశించను అంటున్నారు, వ్యాఖ్యానం చేయనంటున్నారు, కానీ మరి ఎలా నమ్ముతున్నారు అంటే DL MOODY గారు అన్నారట, ఈ సృష్టిలో అర్థం కాని సంగతులు అనేకం ఉన్నాయి, మనం వాటిని నమ్మట్లేదా, ఈ సృష్టిలో జీవించట్లేదా? అలాంటప్పుడు స్పిరిచువల్ వరల్డ్లో అర్థం కానివి ఉంటే నమ్మొద్దా? ఈ సృష్టిలో మనకు అర్థం కాని వాటి, అర్థం కాని విషయాల్నే మనం నమ్మితే మరి దేవుడు రాసిచ్చినటువంటి పుస్తకం బైబిలు, ఇందులో ఉన్న సంగతులు మనకు అర్థం కాకపోతే నమ్మొద్దా, నమ్మకుండా ఉందామా అన్నాడట. నిజమే కదా, మనకు అర్థం కానివి అనేక సంగతులు ఉన్నాయి ఈ భూమి మీద. మరి అలాంటప్పుడు అసలు అవి సృష్టిలో లేవు, ఉనికిలో లేవు అని మనం అంటామా? మనకు అర్థం కావట్లేదు.